మేము బేల్దారి పని చేసుకునేవాళ్ళం. మా బిడ్డకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది సార్. పిల్లల డాక్టర్ దగ్గర తీసుకుపోయి మేము చూపించుకోవటంలో ఆయనకి డౌట్ వచ్చి బొల్లినేని హాస్పిటల్లో స్కానింగ్ తీయమన్నారు. ఆ స్కానింగ్ తీసిన తర్వాత అర్జెంటుగా మద్రాసు తీసుకోమన్నారు. మద్రాసు తీసుకోపోయేదానికి శక్తి లేక ఎట్ట చేద్దాం అని అనుకుంటే ఇక్కడ ఏదో సహాయం చేస్తారు, డాక్టర్ గారు కూడా మన డాక్టర్లు ఉన్నారు, కొంచెం సహాయం చేస్తారని చెప్పేసి ఇక్కడ చెప్తేనో మా రెడ్డి గారు వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వచ్చాం సార్. వస్తే తెలుగు ఫౌండేషన్ వాళ్ళు మా బిడ్డని సరైన సమయంలో బిడ్డ బతకడు అనుకున్నాం సార్. బిడ్డ బతకడు అనుకున్నాం. బొల్లినేనిలో కూడా సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అయితే అవ్వచ్చు, లేకపోతే లేదు అని అన్నారు సార్. మన తెలుగు ఫౌండేషన్ వాళ్ళు కొంచెం చర్య తీసుకుని డాక్టర్ గారితో చెప్పి మాకు సహాయం చేసి ఆ బిడ్డకి వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఆ బిడ్డని హాస్పిటల్లో చేర్పించి ఆ బిడ్డను బాగు చేయించి మాకు బిడ్డను బతికిచ్చారు సార్. నాకు లక్షలు కాదు కాదు కోట్ల రూపాయలు ఆదాయం చూపించినట్టు నా జీవితాంతం నేను వాళ్ళ మేళ్ళు మర్చిపోలేను. ఆ బిడ్డను బతికిచ్చారు. అందువల్ల నేను ఆ సార్ వాళ్ళకి కూడా అందరికీ ఫౌండేషన్ వాళ్ళకి వాళ్ళు అందరి చాలా వరకు లక్షలు ఇంకా లక్షల మంది కోట్ల మందికి సహాయం చేసే శక్తి భగవంతుడు కల్పించాలని నేను దీవించుకుంటున్నాను సార్. వాళ్ళకి కోటి నమస్కారాలు పెట్టుకుంటున్నాను సార్. ఆ ఫౌండేషన్ వాళ్ళు సహాయం చేయకపోతే బిడ్డ బతకడు సార్. అది ఎమర్జెన్సీగా తీసుకుపోయి ఐసీయూలో పెట్టించారు. రాత్రికి రాత్రి రూమ్ లేదన్నారు. అందువల్ల రాత్రికి రాత్రి తీసుకుపోయి ఐసీయూలో పెట్టి ఒకటి నెల నెల రెండు రోజులు హాస్పిటల్లోనే ఐసీయూలోనే ఉంచి హాస్పిటల్ ఆపరేషన్ చేసి దేవుడి దయ వల్ల బిడ్డ బాగున్నాడు. వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ధన్యవాదాలు కాదు, వాళ్ళ పాదాభివందనం చేస్తున్నాను సార్. ఆ ఫౌండేషన్ వాళ్ళు చేసిన సహాయానికి ఆ ఫౌండేషన్ వాళ్ళకి అందరికీ నా కోటి నమస్కారాలు పెట్టుకుంటున్నాను. బాబు పేరు గుఫ్రాన్ సార్, నా పేరు అమీర్ అమీరయ్య, వాళ్ళ నాయన పేరు లియాఖత్ అలీ. teluguone foundation వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి నమస్కరిస్తున్నాను, వాళ్ళ పాదాలకి నమస్కరిస్తున్నాను సార్.
జై కంఠమనేని, జై జై కంఠమనేని, జై కంఠమనేని.